నమస్తే, నేను ప్రవీణ్ కుమార్. మున్సిపల్ ఎన్నికల జోరు కొనసాగింది. ఇప్పటికే అభ్యర్థులు ఎక్కడికక్కడ ప్రచారం నిర్వహించుకుంటున్నారు. నువ్వా నేనా గెలుపు అనే విధంగా నారాయణఖేడ్లో ప్రచారం అయితే గట్టిగా కొనసాగుతున్నాయి. ప్రస్తుతం మనతో పాటు పద్నాలుగో వార్డు అభ్యర్థి, ఆ కుటుంబ సభ్యులు ముజామిల్ గారు, అమ్రీన్ ముజామిల్ గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఆ ప్రచారం కావచ్చు, ఎన్నికల హడావిడి ఎట్లా కొనసాగుతుంది అడిగి తెలుసుకుందాం. నమస్తే ముజామిల్ గారు.
నమస్తే ప్రవీణ్ భాయ్. ముందుగా మీ పీపీ నైన్ ప్రేక్షకులందరికీ నా యొక్క నమస్కారాలు. మరి ఈ సాధారణ మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా నేను నారాయణఖేడ్ మున్సిపాలిటీలోని పద్నాలుగవ వార్డులో అన్రిజర్వ్ ఉమెన్ రావడం వల్ల అక్కడ నా యొక్క వైఫ్ని, నా యొక్క భార్యని పోటీలో పెట్టడం జరిగింది.
మిస్సెస్ నిలబెట్టి మీరు బీఆర్ఎస్లో ఒక ముఖ్య నాయకుడిగా మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి గారితో పాటు ఉండి ఏ కార్యక్రమం జరిగినా, గెలుపు ఓటమిలు ఏది జరిగినా సరే వెనకాలనే ఉన్నారు. ఇప్పుడు రిజర్వ్డ్ మహిళ వచ్చింది కాబట్టి మేడం నిలబెట్టారు.
ఎస్,
అంటే ఈ ఎన్నికలు మీరు ఎట్లా చూస్తున్నారు? ఒక సాధారణంగా ఒక పార్టీకి అని చూస్తున్నారా, లేకపోతే ఒక వార్డులో మీకు మీరు అంటే స్వతంత్రంగా నిలబడ్డట్లు ఏమైనా ప్రయత్నం చేస్తున్నారు?
డెఫినెట్లీ మేము పార్టీ గురించి పనిచేస్తున్నాం. ఇప్పుడు గతంలో ఎవరైతే కాంగ్రెస్ అధికారంలో వచ్చిందో ప్రజలను మభ్యపెట్టి అరచేతిలో వైకుంఠం చూయించి లేనిపోని హామీలు ఇచ్చి ఈ విధంగా ప్రజలను రెండు సంవత్సరాలు గడిచిపోయాయి.
అవును
ఈ రెండు సంవత్సరాల్లో కాంగ్రెస్ చేసిందేమున్నది? ఎగ్జాంపుల్గా మీరు తీసుకుంటే కాంగ్రెస్ మొట్టమొదటి కళ్యాణ లక్ష్మి కానీ షాదీ ముబారక్ కానీ ఒక లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తుంది.
అవును
కానీ ఇప్పటి వరకు ఎవరికైనా ఇచ్చిందండి? ఎడన ఉంటే చూపించండి, ఇవ్వలేదు. మరి ప్రతి మహిళ పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళకి మనకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చింది, కానీ ఇవ్వగలిగిందా? లేదు. సరే, ఈ విధంగా వాళ్ళు ప్ర ప్రభావాలకు గురి అయ్యి ఏదో ఓటు వేశారు. కానీ ఆ దానికి ధీటైన సమాధానం ఇవ్వడానికి ప్రజలకు ఈ ఒక మంచి అవకాశం దొరికింది.
అవును.
ఈ మున్సిపాలిటీ ఎన్నికల్లో టీఆర్ఎస్ అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించి,
అంటే ఈ మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఎక్కువ సీట్లు వస్తే, మీరు మీరు పోటీ చేస్తున్న వాళ్ళు వార్డులో గెలిస్తే ఈ సంక్షేమ పథకాలు అమలైతే అంటే వాళ్ళకి కొట్లాడతారా?
ఎస్ డెఫినెట్లీ ఇప్పుడు కొట్లా
ఒక మున్సిపాల్లో మాత్రమే అది సాధ్యం గెలిస్తే సాధ్యమవుతుందా అనేది.
డెఫినెట్లీ ఇప్పుడు మనకు భారత రాజ్యాంగం అధికారం ఏ ఏ ప్రకారం ఉందో దాన్ని మేము ఫైట్ చేస్తాం. డెఫినెట్లీ మా హక్కుని, మా ప్రజల గురించి ఏవైతే సంక్షేమ ఫలాలు కానీ అభివృద్ధి పథకాలు కానీ డెఫినెట్లీ పోరాడి అయినా సరే అక్కడ తెచ్చుకోగలిగేది మనకు అధికారం ఉంది కదా. రాజ్యాంగాన్ని ఎవరు కాదనలేరు కదా.
అంటే మీరు ప్రస్తుతం మీ వార్డులో రాష్ట్ర సంక్షేమ అంటే ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయట్లేదు కాంగ్రెస్, వాటి వాటిని చెప్పుకుంటూ మీరు ప్రచారం చేస్తున్నారా, లేకపోతే అమ్రేన్ ముజామిల్ నేను వాటిని అభివృద్ధి చేస్తాను, నాకు ఈ సమస్యలు తెలుసు అని చెప్పేసి ఇట్లా డిఫరెంట్గా ఎట్లా చేస్తున్నారు?
ఎస్ ఎస్
ప్రచారం అంటే ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ప్రచారాలు కామన్గా ఎవరైనా చేస్తుంటారు, కానీ మీరేం చేస్తారు, నేను పలానా చేయగలుగుతాను, ప్రశ్నిస్తాను, కొట్లాడతాను కదా, ఇంకా స్వయం సమస్యలు వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి నేను చెప్తానని ఏమన్నా మాట్లాడుతున్నారు ఓటర్స్ని?
సరే, ఎస్ ఇప్పుడు మీరు చెప్పింది వాస్తవము. ఎవరైనా ప్రత్యర్థులు ఎదుటి వాళ్ళ మీదనే చెప్తారు.
అవును అవును
ఎగ్జాంపుల్గా ఇప్పుడు ప్రభుత్వం మనకు చేస్తలేదు, ప్రభుత్వం ఫెయిల్ అయింది, ఫెయిల్యూర్ ప్రభుత్వం ఉందని అయితే మేము చెప్తున్నాం.
అవును అంతే.
దాంతోపాటు గతంలో గతంలో గిట్ట నేనే కౌన్సిలర్ ఉన్నాను, అంటే మా అమ్మగారు కౌన్సిలర్గా ఉన్నారు.
అవును అవును
అప్పుడు గిట్ట లేడీస్ రిజర్వేషన్ రావడం వల్ల అమ్మగారిని నిలబెట్టాను.
అవును.
నేను కౌన్సిలర్గా ఉన్నప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆ ప్రభుత్వం ద్వారా గౌరవ మాజీ శాసనసభ్యులు భూపాల్ రెడ్డి గారి ఆశీస్సులతో నేను ఆ వార్డుని ఎంతవరకు నేను పని చేశానో ప్రజలందరూ గ్రహించారు.
ఇప్పుడు ప్రభుత్వం ఉంటుంది అంటే ఇప్పుడు అధికారంలో కాంగ్రెస్ అంటున్నారు ఆ నాయకులు, మేమే గవర్నమెంట్లో, మాదే గవర్నమెంట్ ఉంది, ఎమ్మెల్యే మేమే, ఎంపీ మేమే, ముఖ్యమంత్రి మేమే, ఇప్పుడు నారాయణఖేడ్లో మేముంటేనే నెక్స్ట్ అభివృద్ధి అవుతుంది అక్కడ ప్రభుత్వం చెప్ అట్లా చెప్తున్నారు.
అది
మరి మీరు గెలిచి ఏమన్నా
ప్రవీణ్ గారు, ఇది ఒకప్పటి మాట. అంటే మేము అధికారంలో ఉన్నాము, మేము అనుకుంటేనే ఇస్తామనేది పాత మాట.
అంటే వాళ్ళ వాళ్ళు అట్లా వాళ్ళు అట్లా ప్రచారం చేస్తున్నారు, మీరు ఎట్లా ప్రచారం చేస్తున్నారు?
టెక్ టెక్నా ఎస్ ఎస్ ఎస్
గతంలో మీరు అధికారంలో ఇక్కడ ఉన్నప్పుడు కూడా మీరు అదే చేశారు, మేమే ఇక్కడ ఉన్నాం గతంలో.
మేము ఎక్కడ ఆ మాట వాడలేము. ఇప్పుడు చూడండి, మేము ఎప్పుడు గిట ఎవరిని భయభ్రాంతులకు గురి చేయలేము. అంటే సెవెన్ ఇయర్స్ గౌరవ మాజీ శాసనసభ్యులు గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఎక్కడైనా మేము ఎవరిదైనా బెదిరించింది, ఎవరిదైనా భయపెట్టింది అని కాదు. వాళ్ళు డెఫినెట్లీ ఇప్పుడు భయపెడుతుండ్రు.
అంటే భయపెట్టడం అని కాదు, ఇక మాట అయితే ఉంటుంది, మేమే గవర్నమెంట్లో ఉన్నాం, మళ్ళీ మేమే వార్డులో కూడా గెలిస్తే వార్డుకి తగిన అభివృద్ధి చేసుకుంటామని చెప్పేసి వాళ్ళ ప్రచారం.
అంటే ప్రజలు గిట గ్రహిస్తారు కదా, వార్డులో సత్తా ఉన్న నాయకుడైతే ఉన్న ఉండాలి కదా.
అంటే ప్రజలు కూడా మేము మీకే మీకు ఎప్పుడైనా ప్రజలు అన్నారా ఇప్పుడు ప్రచారం చేస్తున్నప్పుడు, అవును వాళ్ళు గవర్నమెంట్ ఉన్నారు మీరు ఇది చేస్తారా?
కాదు, మా మా ప్రజలు మేధావులు, మా ప్రజలు మేధావులు, మా ఓటర్లు మేధావులు. వాళ్ళకు తెలుసు భారత రాజ్యాంగం ఏ హక్కు మమ్మల్ని ఇచ్చింది, మనం ఏ విధంగా పోరాడి అయినా సరే మన మన నిధులు మనకు ఏ విధంగా తెచ్చుకోగలుగుతాం అనేది ప్రజలకు గిట్ట తెలుసు, నాకు అనుకున్న నా నాయకుని గిట్ట తెలుసు కదా. ఇప్పుడు వాళ్ళు ఎంత చెప్పినా మేము అధికారంలో ఉన్నాము, మేము అది ఇస్తాము ఇది ఇస్తాము, వాళ్ళందరికీ తెలుస్తుంది. అరచేతిలో వైకుంఠం చూపించి ప్రభుత్వం అధికారంలో వచ్చింది తెలంగాణలో. ఈ రోజు గిట్ట వాళ్ళు చెప్తున్నారు ఓన్లీ ఎలక్షన్ స్టంట్ మాత్రమే నడుస్తుంది, దాని తప్ప వీళ్ళు చేసే వాళ్ళు కారని ప్రజలకి ప్రజల గిట్ట అర్థమైంది.
ఇప్పుడు మీరు ప్రశ్నించడం కోసం పోటీ చేస్తున్నట్ట, లేకపోతే అక్కడ నుంచి వచ్చే సంక్షేమ పథకాలు నేను తీసుకొస్తానని చేస్తారా?
రెండు గురించి పోటీ చేస్తున్నాను, రెండు గురించి పని చేస్తున్నాను.
లేకపోతే గల్లీలో ఏమైనా సమస్యలు మీరు చేస్తారు?
నేను పోటీలో ఉన్నాను. సంక్షేమం ప్రజలకు అంద అందిస్తాను, దాంతోపాటు అభివృద్ధి చేస్తాను. నా నా వార్డులో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేశాను. ఏదైతే రోడ్లు ఇరుకుగా ఉండే ఆ రోడ్లలో చిన్న ఆటో గిట్ట పోవడానికి ఇబ్బందిగా ఉండే ఆ రోడ్లను వైండింగ్ చేసి అక్కడ సమస్యలను దూరం చేసి ఆ వార్డులలో మంచి ఫోర్ వీలర్స్ వెళ్ళే విధంగా నేను తయారు చేశాను.
అవును అవును.
ముఖ్యంగా ఆ నా వార్డులో నీటి సమస్య చాలా తీవ్రంగా ఉండేది. అక్కడక్కడ బోర్లు వేసి ఆ బోర్ల ద్వారా ప్రతి ఇంటికి, ఎస్ ఎస్ కౌన్సిలర్గా ఉన్నప్పుడు ప్రతి ఇంటికి నీటి సౌకర్యం అందించాము, ప్రజలకు దాహార్తి తీర్చాము, రోడ్డు సౌకర్యం కల్పించాము, లైట్లు వేసాము.
అంటే అమ్మగారు కౌన్సిలర్గా ఉన్నారు.
అన్ని విధాలుగా వారు వారు గిట్ట గ్రహిస్తున్నారు కదా. గతంలో ఎవరైతే నాయకత్వ నాయకులు ఉన్నారో వాళ్ళు ఏం చేశారు, ముజమ్మిల్ వచ్చిన తర్వాత, ముజమ్మిల్ వారి అమ్మ కౌన్సిలర్గా గెలిచిన తర్వాత మా వార్డు ఎంత అభివృద్ధి అయింది అది ప్రజలు గ్రహిస్తున్నారు.
రేపు గెలిస్తే ప్రశ్న, లేదంటే బై ఛాన్స్ వాళ్ళు మిమ్మల్ని కాంగ్రెస్లో రండి అని చెప్పినప్పుడు జెండా
అది సాధ్యం కాని పని. డెఫినెట్లీ ఏది ఉన్నా చివరి శ్వాస వరకైనా సరే నేను భూపాల్ రెడ్డి గారి వెంటనే ఉంటాను. సరే, చాలామంది రూమర్స్ చెప్తూ ఉంటారు, అటు పోతారు ఇటు పోతారు.
అవును,
ఇప్పుడు మా మమ్మల్ని ఇంత పెద్ద స్థాయికి ఎంత no chance, no chance, no chance.
మీరు గెలిచిన తర్వాత అమ్మగారు కౌన్సిలర్గా ఉన్నప్పుడు బీఆర్ఎస్ఏ ఉంది కాబట్టి సరిపోయింది.
Yes
ఇప్పుడు కాంగ్రెస్ బై ఛాన్స్ కాంగ్రెస్ వస్తే రండి మీరు కలిసి పని చేసుకుందాం రండి అన్నప్పుడు అట్లాంటి ఆలోచన ఏమైనా చేస్తారా?
ప్రవీణ్ గారు, ఒకవేళ ఒకవేళ ఆ విధంగా ఉంటే నో నో ఎందుకండి ఇప్పుడు కలిస్తేనే పనులు అవుతాయా? కలవకుండా గిట్ట పనులు అవుతాయి కదా. మాకు రావాల్సిన నిధులు మేము పోరాడైనా సరే వాళ్ళు ఇస్తారు, లే ఇస్తే ఓకే, లేకుంటే పోరాడే తత్వం మా దగ్గర ఉంది. ఇది ఉద్యమ పార్టీలో ఉన్నాము, డెఫినెట్లీ మేము ఉద్యమం పార్టీలో పోరాడే తత్వం అయితే ఉంటుంది డెఫినెట్లీ.
అవును.
ఆ విధంగా పోరాడైనా సరే మా మాకు రావాల్సిన నిధులు, ఆ సంక్షేమ ఫలాలు, అభివృద్ధిలు అన్నిటికీ నడిపిస్తాం. కానీ కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తి ఉండదు.
మీరు గట్టి పోటీ ఎవరు అనుకుంటున్నారు ఇప్పుడున్న మీరు పోటీ చేసిన వాటిలో?
చూడండి, వా ఇప్పుడు ఎవరైనా ప్రత్యర్థులు వా వారి వారి ఒక వ్యూహం నడిపిస్తారు. వాళ్ళ వ్యూహం వాళ్ళకుంది, మా వ్యూహం మాకుంది. ఒకటి ప్లస్ ఏ ప్లస్ పాయింట్ ఏంటంటే, నేను గతంలో మా అమ్మగారు కౌన్సిలర్గా ఉన్నప్పుడు నా ప్రజలకు నేను చాలా సేవ చేశాను. వారు గిట్ట గుర్తిస్తారు, వాళ్ళు మేధావులు, వాళ్ళ దగ్గర ఆలోచించే శక్తి ఉంది. ఆ విధంగా నేను దేవునితోటి కోరుకుంటున్నా, ఇంకోసారి అవకాశం ప్రజలు ఇచ్చేటట్టు దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఇంకోసారి అవకాశం ఇస్తే ఇంకా మంచిది. అంటే కొంచెం భాగంలోనే నేను అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేశాను, ఒక ఒక గల్లీలోనే డ్రైనేజ్ చేశాను.
ప్రత్యేక ప్రత్యేక
రే రేపటికి భవిష్యత్తులో మొత్తం వార్డంతా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసి మురికి ఎక్కడికిట కనిపించకుండా మంచి నీటి ఆ, ఆ, ప్రశాంతంగా ఉండేటట్టు, అంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆ, పరిశుభ్రతతో ఉన్న వార్డుకి ఒక తీర్చిదిద్దాలని నేను ఆకాంక్షిస్తున్నాను.
ఉమ్. ఒక మేనిఫెస్టో ఏమైనా తయారు చేసుకున్నారా ఈ డ్రైనేజ్ పక్కన పెడితే? వార్డ్ డెవలప్మెంట్ మీ
మేనిఫెస్టో మేనిఫెస్టో చెప్పి వేరే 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 వాళ్ళు మేనిఫెస్టో ఇచ్చినట్టు.
మీ- మీరే అన్నారు కలిస్తేనే పని కాదు ప్రభుత్వంతో, మనకు నిధులు వస్తే దాంతో అభివృద్ధి చేయొచ్చు అన్నారు.
ఎస్,
దాని మీద ఒక మేనిఫెస్టో కానీ ఏదన్నా అంటే ప్రజలు ఏమడుగుతున్నారు మీకు ప్రజెంట్?
ప్రజలకు కావాల్సింది నీటి సౌకర్యం, మ్, ఆ, పరిశుభ్రత, కరెంటు సౌకర్యం, అంటే వీధి దీపాలు, ఏవైతే సంక్షేమ ఫలాలు ప్రభుత్వం నుంచి రా వ- వచ్చేటి ఉంటాయో ద- అవి అందే విధంగా డెఫినెట్లీ నా నా మేనిఫెస్టో ఇది. వచ్చే సంక్షేమ ఫలం ప్రతి ఇంటికి చేరే విధంగా నేను బాధ్యత తీసుకుంటాను. మరి నీటి సౌకర్యం ఆల్మోస్ట్ తీరిపోయింది. ఇంకా ఏమైనా ఉంటే ఇబ్బందికరంగా ఉంటే ఎక్కడైనా ఒకటి రెండు తావులో ఏమైనా ఇబ్బంది ఉన్నా నేనైతే హండ్రెడ్ పర్సెంట్ నీటి సమస్య లేదని చెప్తాను.
అవును
భవిష్యత్తులో ఎండాకాలం ఉంది, ఇప్పుడు సింగూరులో మనకు నీళ్లు అయిపోతున్నాయి.
అవును
అక్కడ డ్యామేజ్ అవ్వడం వల్ల మొత్తం సింగూరు అంతా ఇప్పుడు మొత్తం ఎడారిలాగా మారిపోతుంది.
అవును.
భవిష్యత్తులో ఎండాకాలంలో మరోసారి ఏమైనా నీటి సమస్య ఉంటే అడిషనల్గా బోర్లు వేసైనా నీటి సమస్య తీర్చుతాను.
సాధారణంగా మీరే తిరుగుతుంటారు. ఇప్పుడు రేపు కౌన్సిలర్ గెలిచిన తర్వాత కూడా మీకు అవకాశం ఉండదు సీట్లో కూర్చోవడానికి, మేడమే ఉంటారు.
ఎస్ ఎస్
మీ సిస్టమే మేడంని నేర్పిస్తారా లేకపోతే ఒక ఒక అభ్యర్థిగా మాత్రమే ఉంటారా?
అయితే మా మేడం గిట ఆల్మోస్ట్ ఇక బయటికి నేను ఇప్పుడు దాకా వాళ్ళు రాజకీయానికి దూరం ఉన్నారు, నేనే ఉన్నాను కాబట్టి నేను మాట్లాడతాను.
ఉమ్.
నాకన్నా మంచిగా వాళ్ళు మాట్లాడే సత్తా ఉన్నది. ఆ- ఆమె గిట ఒక స్పోక్ పర్సన్ ఉంది. ట్యూషన్స్ అవన్నీ చెప్పి ఒక టీచింగ్ ఆమె ఇదైంది కాబట్టి ఆమె గిట అడిగే తత్వం ఆమె దగ్గర గిట ఉంది.
అవును. ఉమ్.
భవిష్యత్తులో ఆమె గిట గట్టిగానే ప్రశ్నించే గొంతుకై గొంతుక అవుతుందని నేను ఆలోచిస్తున్నాను.
అట్లా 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 మీరు వాళ్ళతోనే ప్రశ్నించడం చెప్తారా లేకపోతే మీరు వెనకాల వెళ్ళి చెప్పి రావాల్సి ఉంటారా?
ఆ ప్రణా ప్ర- ప్రజల గురించి ఏదైనా సరే ఇద్దరం కలిసి ప్రణాళిక వేసి ప్రజలకు లాభం చేకూర్చే విధంగా ప్రజలను మంచి చేయాలని ఇద్దరం ప్రణాళిక రచించి ఆమె మీటింగ్ హాల్లోకి వెళ్తుంది.
ఏం మాట్లాడుతున్నారు ఇప్పుడు మేడం ప్రచారాలకు వెళ్తున్నప్పుడు? మీకంటే సాధారణంగా తెలుసు, మేమే డెవలప్ చేస్తాం, మాకే సాధ్యమని మీరు చెప్తారు. మీతో పాటు వస్తున్న మీ అమ్రేన్ మేడం ఎట్లా చెప్తున్నారు?
ఇప్పుడు ఆమె సింగిల్గానే వెళ్తుంది.
సింగల్ కదా.
ఎస్, ఎందుకంటే ఆమె ఆమె దగ్గర ప్రశ్నించే గొంతు ఉంది, వాయిస్ ఉంది, ఆమె గిట్ట మాట్లాడే తత్వం ఉంది, అడిగే గొంతుకు ఉంది. కాబట్టి నేను కాకుండా నేను నేను వేరే నా దారిలో నేను వెళ్తున్నా, ఆమె గిట్ట సింగిల్గానే పోయి ఓటు అడుగుతుంది. అంటే ప్రజలకు గిట్ట తెలుస్తుంది ఈమె దగ్గర ఆ సత్తా ఉందా లేదా, ఈమె రేపటికి మేము వార్డ్ మెంబర్గా ఎంచుకో కౌన్సిలర్గా ఎంచుకుంటే ఈమె మన గురించి పోరాడుతుందా లేదా అనేది ప్రజలు గిట్ట గ్రహిస్తున్నారు. డెఫినెట్లీ ఆమె ఏ, ఆమె దగ్గర ఆ, శక్తి సామర్థ్యం ఉందని నేను భావిస్తున్నాను.
ఎన్నికలు అనగానే డబ్బులు ఉండాలి, డబ్బులు ఉంటే పోటీకి రావాలి అనేది ఒక చిన్న పుకారు అయితే ఉంటుంది.
ఎస్,
మీరు అధిప అధికార పక్షంతో అది ఖర్చు సంబంధించిన విషయాలు సరితూగగలరా వాళ్ళతో?
ఖర్చులనే నా వార్డు మీరు చూడండి, నారాయణ ఖేడ్లో ఎక్కువ శాతం ఫోర్టీన్త్ వార్డ్ అంటేనే హానెస్ట్. అక్కడ ఎవరెవరిని ఇబ్బంది పెట్టకుండా.
అదే అందుకే కాబట్టి ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి గారు వెనకనే ఉంటాడు, ఓడిపోతే వాళ్ళ ఇజ్జత్కి సవాల్ అనే ప్రశ్న ఎదురవుతుంది కాబట్టి గెలుపు కోసం గెలుపు కోసం డబ్బులు పంచే ప్రయత్నాలు కావచ్చు ఇట్లాంటివి ఏమన్నా?
నేనే నేనైతే సరే, ఇగో వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు ఎన్ని చేసుకున్నా, డబ్బులతోటి వాళ్ళు ఆశ చూపించినా, ఇంకా వేరే వేరే రకాలుగా వాళ్ళు ఎంత చేసినా ప్రజలు నా వెంటే ఉన్నారని నేను భావిస్తున్నాను. డెఫినెట్లీ నన్నే నన్ను ఆశీర్వదిస్తారు. రాబోయే రోజులలో మరోసారి నాకు అవకాశం ఇస్తారని నేను కోరుకుంటున్నాను.
రైట్, ఇది అమ్రేన్ ముజామిల్ చెప్పినటువంటి. గతంలో అమ్మగారు కౌన్సిలర్గా ఉన్నారు. కౌన్సిలర్గా ఉన్నప్పుడే వాటిని పలు రకాలుగా అభివృద్ధి చేసాం, నీటి విషయంలో కావచ్చు, డ్రైనేజ్ విషయంలో కావచ్చు అని చెప్తున్నారు. మా మేడంకి కూడా అదే నాలెడ్జ్ ఉంది, వార్డు పైన పట్టు ఉంది. ఇదివరకు ట్యూషన్లు కూడా చేశారు. ఆ వార్డు అభివృద్ధి అంటే డెవలప్మెంట్ యొక్క పట్టు ఆమెకు కూడా ఉంది కాబట్టి నాతోటి సహకారం ఉంటుంది, వాటిని అభివృద్ధి చేసుకుంటాం, గెలిచి తీరుతాం అని చెప్తున్నారు. కెమెరా పర్సన్ మహిపాల్తో ప్రవీణ్ కుమార్, పిప్నే నారాయణ.